మీ అదృష్టం ముఖేష్ అంబానీకి కూడా రాదు. పచ్చని పొలాల్లో అలా భోంచేస్తూ ఉంటుంటే ఫైవ్ స్టార్ హోటల్లో భోంచేసినా కూడా ఆ రుచి రాదు. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? నేను కడ్డా వీడియోస్ అయితే చేస్తున్నానండి. వేరే ఛానల్ కూడా ఉంది నాకు. ఆ ఛానల్లో ఎక్కువగా కొటేషన్స్ చెప్తూ ఉంటాను. అయితే నాకు ఈ పెట్టిన వీడియోలన్నిటిలో ఒక వీడియో అయితే చాలా బాగా వైరల్ అయిందండి. దానికైతే లక్ష లైక్స్ వచ్చినాయి. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు మనీ వస్తుంది రాదు అనేది పక్కన పెడితే మానిటైజేషన్కి ఆఫ్ అయిందండి, ఇంకా ఫుల్ అవ్వలేదు. మానిటైజేషన్ అయితే పూర్తిగా అవ్వలేదు. ఆన్ the process అండి మానిటైజేషన్ అనేది. నెక్స్ట్ నేను ఏంటి అని అంటే సిల్వర్ బటన్ అనేది తీసుకోవాలని నా కోరిక అండి. దానికి మీరందరూ సహకరిస్తారని, సపోర్ట్ చేస్తారని చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ కామెంట్స్ గురించి వస్తే అందరూ అంటూ ఉంటున్నారు, ఏంటి నీ వీడియోస్ చేసుకోవచ్చుగా, ఓన్ వీడియోస్ ఇలాంటివి ఎందుకు అవి ఇవి అని అంటున్నారు. అయితే ఇది ఏంటంటే యూట్యూబే మనకి ఇచ్చిన ఆప్షన్స్ అండి. ఇది కట్ the video అనేది ఎవరైనా చేసుకోవచ్చు. దీనివల్ల వాళ్ళకి ఎటువంటి నష్టము ఉండదు. వాళ్ళకి ఇంకా ప్రమోట్ చేసినట్టు అవుతుందండి. మనము వాళ్ళ ఛానల్ చూడమని అనేది ప్రమోట్ చేసినట్టు అవుతుంది. లా కాకపోతే ఏంటి అని అంటే మనం చేసిన దాంట్లో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్, ఫిఫ్టీ ఫిఫ్టీ అండి. మనకి ఫిఫ్టీ వస్తుంది, వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అనేది వెళ్తుందండి. దీనివల్ల వాళ్ళకి నష్టమైతే ఏం లేదండి, ఏం జరగదండి. అందరూ కూడా కామెంట్స్లో ఇదే చేస్తున్నారు, నీ ఓన్ వీడియోస్ చేసుకోవచ్చు కదా, నీకెందుకు ఇవి అలా అని కామెంట్ చేస్తున్నారు. అయితే నాకు కట్ the videos అంటే ఇంట్రెస్ట్ అండి. వాటిల్లో కొంతమంది చాలామంది నెగిటివ్ కామెంట్స్ అనేవి వాళ్ళ గురించి చేస్తూ ఉంటారు. కొన్ని నెగిటివ్స్ వాటిల్లో తీసుకుని కొన్ని చెప్పానండి నేను. అలాగే పాజిటివ్ కూడా నాకు నచ్చినవి నేను వాళ్ళకి కామెంట్ చేయాల్సిన చేయాలి అనుకునే దాన్ని నేను ఇలా కట్ the వీడియోలో చెప్తున్నానండి. అంతే, అంతకంటే వేరే ఏం లేదండి. మీరు ఇది అర్థం చేసుకుని సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకే, thank you అండి.